Secunderabad cantonment నియోజకవర్గంలో భూగర్భ డ్రైనేజీ పనులకు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక మల్లికార్జున్ శంకుస్థాపన చేశారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేక నిధులతో ఈ పనులు పూర్తి చేస్తామని ఆమె వివరించారు. బోర్డు పరిధిలోని రెండవ వార్డులో ఇందిరమ్మ నగర్లో మూడు ప్రాంతాల్లో పదిహేను లక్షలతో భూగర్భ డ్రైనేజ్ నిర్మాణ పనులు చేపట్టామని తెలిపారు. రెండో వార్డులోని కోమటి నాగయ్య వీధి, పాత రావి చెట్టు వీధి, అర్జున్ నగర్ ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలకు పరిష్కారం లభించనుందని వెల్లడించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎటువంటి సమస్య నెలకొన్నా తాము ముందుండి వాటిని వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. స్థానిక పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ కృషి వల్ల కంటోన్మెంటు బోర్డు నిధికి మూడు వందల మూడు కోట్లు రావడం శుభసూచకమని అన్నారు. రాబోయే రోజుల్లో సమస్య రహిత కంటోన్మెంట్గా తీర్చిదిద్దుతామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షులు శ్రావణ్, బీజేపీ సీనియర్ నాయకులు మాదారపు అశోక్, శ్యామ్, సతీష్, ప్రశాంత్, అనిల్, మహేష్, పరశురాం, శివ, ఆయిలయ్య, నరేందర్, రమేష్, బాబు, భాను, స్థానిక బస్తీవాసులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నామినేటెడ్ సభ్యురాలుగా ఇక్కడ వార్డ్ టూలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ అందరితో కలిసి ఇక్కడ డ్రైనేజ్ లైన్ ఇనాగ్రేషన్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ చాలా ప్రాబ్లం ఉందని వీళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఇవి సీఓ బడ్జెట్లో ఒక్కొక్కటి ఐదేసి లక్షలు, మూడు ప్లేస్లల్లో నాగయ్య గల్లీ, రావి చెట్టు గల్లీ, అర్జున్ నగర్, ఈ మూడు ప్లేస్లలో మేము ఈరోజు ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినాం. ఆ మూడు ఐదైదు లక్షలతో సిఓ గారి బడ్జెట్. అంటే స్పెషల్ స్పెషల్ ఏంటి అంటే ఇప్పుడు ఎక్కువ మనకు అమౌంట్ కావాలంటే మనం బోర్డులో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఇమీడియట్లీ వీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది అని దాంట్లో సిఓ గారు ఈ బడ్జెట్ ఇవ్వడం జరిగింది. దానికి గాను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ వచ్చిన బస్తీ వాసులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ప్రాబ్లమ్స్ ఇదే కావు, ఇంకేమైనా ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మా కార్యకర్తల బీజేపీ కార్యకర్తల దృష్టికి తీసుకురండి, తప్పకుండా మీకు చేస్తాం. రాబోయే రోజులలో కూడా బీజేపీ పార్టీ ఇప్పుడు మూడు వందల మూడు కోట్లు వస్తున్నాయి. ఆ మూడు వందల మూడు కోట్లతో కంటోన్మెంట్ అంతా అభివృద్ధి చేయడానికి మేము ఉన్నాం. ముందు మా ఎంపీ గారైన ఈటల రాజేందర్ అన్న సహకారంతో, అలాగే కిషన్ రెడ్డి అన్న గారి సహాయకంతో, అలాగే రామచంద్రరావు గారు, మన బీజేపీ మోదీ గారు ప్రతి చిన్న బస్తీల ప్రతి మహిళ, ఏ మహిళ బాధపడకుండా, ఏ బస్తీ వాసులు బాధపడకుండా ప్రజల్లో ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండే విధంగా వాళ్ళకు కావాల్సిన సదుపాయాలన్నీ చేసే విధంగా మోదీ గారు మాకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదున్నా ప్రాబ్లం మోదీ గారు అనే వ్యక్తి ఇంకా ఎన్నో ఏళ్ళు బతికితే మనకు ఇంకా అంత మంచిది. రాబోయే రోజులలో బీజేపీ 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 మయంతోనే ఉంటేనే మనము రాబోయే భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కూడా, భావి తరాల భవిష్యత్తు కూడా చాలా బాగుంటది. అవి దృష్టిలో పెట్టుకొని మీరు కూడా రాబోయే రోజులలో బీజేపీ పార్టీ అక్కడ సెంట్రల్లో మోదీ గారి నాయకత్వంతో మీరందరూ ఉండాలని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మా బీజేపీ కార్యకర్తలు ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళందరూ నా దృష్టికి తెచ్చిన సమస్యలు, అలాగే ఇంకా మీరేమున్నా మన దృష్టికి తీసుకొచ్చి బీజేపీ కార్యకర్తలుగా మనం ఇంకా అభివృద్ధి చేద్దాం, కంటోన్మెంట్ బోర్డుని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిద్దామని తెలియజేస్తున్నాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నాలాలపై hydra దృష్టి. hydra అధికారులతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల సమీక్ష. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాలాల సమస్యను పరిష్కరించేందుకు అధికారులు కార్యాచరణ చేపట్టారు. స్వాతంత్ర్యానికి ముందు ఏర్పాటు చేసిన నాలాలే నేటికీ కొనసాగుతూ వస్తున్నాయి. అటువంటి నాలాలు సరిపోకపోవడంతో వరద నీరు ఉప్పొంగి స్థానిక ఇళ్లల్లో చేరడం, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం షరమామూలుగా మారింది. ఈ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కారం చేసేందుకు Secunderabad cantonment board C E O Madhukar Naik, Hydraa commissioner కలిసి సమీక్ష నిర్వహించారు. నాలాల నిర్వహణపై కసరత్తు చేశారు. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకునేందుకు నిర్ణయించినట్లు బోర్డు అధికారులు వివరణ ఇచ్చారు. అందులో భాగంగా hydra కమిషనర్, కంటోన్మెంట్ బోర్డు అధికారులు సంయుక్తంగా సమావేశం నిర్వహించి నాలాల నిర్వహణపై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునేందుకు నిర్ణయించినట్లు సమాచారం. hydra కంటోన్మెంటు అధికారులు తీసుకునే ఈ చర్యలతో సికింద్రాబాద్ కంటోన్మెంటు నియోజకవర్గంలో నాలాల సమస్యకు పూర్తి స్థాయిలో పరిష్కారం లభించే అవకాశం కనిపిస్తోంది. వర్షాకాలం వస్తే కంటోన్మెంట్లో వరద ఉప్పొంగి సమస్యలు తప్పడం లేదని పలుమార్లు కంటోన్మెంటు అధికారులకు ప్రజలు ఫిర్యాదులు చేశారు. తాజాగా కంటోన్మెంటు hydra అధికారులు తీసుకునే ఈ నిర్ణయంతో భవిష్యత్తులో ఈ సమస్యకు తెరపడే అవకాశం కనిపిస్తోంది.